హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పిల్లలకి ఎంతగానో నచ్చే మ్యాగీతో ఒక సూపర్ స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి అరకప్పు మ్యాగీ తీసుకున్నాము. దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసేసి దీంట్లో వేడిగా ఉన్న నీళ్ళు ఒక కప్పు యాడ్ చేసుకుందామండి. నీళ్ళు యాడ్ చేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు చక్కగా నానిపోతాయి అన్నమాట. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, చక్కగా నానిపోయిందనమాట మ్యాగీ. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక ప్యాకెట్ వచ్చి Maggie Masala వేసుకుందాము. దాంట్లోనే వస్తుంది కదా మసాలా ప్యాకెట్, అది వేసుకుందామండి. ఇంకా దీనిలో మనకి కొంచెం నీళ్ళు అయితే ఉన్నాయన్నమాట. దీంట్లో ఒక కప్ వచ్చేసి అటుకులు తీసుకున్నాము. ఇవి పలుచగా ఉన్న పేపర్ అటుకులు అనమాట. మనం వేయగానే వెంటనే నానిపోతుంది. ఆ ఉన్న కొంచెం నీరు దీనికి సరిపోతుందండి మనకి. ఇంకా మనం సపరేట్గా నీళ్ళు ఏమి యాడ్ చేయక్కర్లేదు. దీని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బంగాళదుంపని, మీడియం సైజ్ బంగాళదుంపని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నామండి. దాన్ని గ్రేట్ చేసేసుకుందాము. మీకు కావాలంటే చేతితో కూడా మంచిగా నొక్కేసి వేసుకోవచ్చు. ఇలా గ్రేటర్తో ఏంటంటే మనకి చిన్న చిన్న అక్కడక్కడ వచ్చేసి ఆ పెద్ద పీసులు ఉంటాయి కదా, అవి లేకుండా ఉంటుందన్నమాట. ఫైన్గా వస్తుంది అంత ఈవెన్గాను. ఇలా తురిమేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చి ధనియాలు క్రష్ చేసి వేసుకుందాము. తర్వాత అర టీ స్పూన్ వచ్చి చిల్లీ ఫ్లేక్స్, తర్వాత పావు టీ స్పూన్ వచ్చి కారం, రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక పావు కప్పు శనగపిండి కలుపుకుందాము. చెక్ చేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుందామండి. మీరు శనగపిండి వద్దనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ప్లేస్లో బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. మరి గట్టిగా నొక్కి కలుపుకోకుండా ఇలా చేత్తో కొంచెం మనం పై పైన కలుపుకుంటే సరిపోతుంది.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం వేళ్ళకు వచ్చేసి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. చిన్నగానే ప్రిపేర్ చేసుకుందామండి. అప్పుడే మనకి లోపల దాకా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట, పచ్చిదనం లేకుండా ఉంటుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికి వచ్చేసేసి మనం మైదా స్లర్రీ రెడీ చేసుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు మైదా తీసుకుందాము. దాంట్లో సరిపడినన్ని నీళ్ళు వేసుకుని గట్టిగా కాకుండా కొంచెం పలుచగా ఉండాలన్నమాట. మనకి డిప్ అయ్యే విధంగా కోట్ అయ్యి అవనట్టుగా ఉండాలి ఉండాలి కానీ ఏం లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకుందాము. చూడండి, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడు ఉప్పు వేసుకుందామండి, దీనికి సరిపడినంత. ఒక చిటికెడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకుందాము. వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కార్న్ఫ్లేక్స్ తీసుకున్నామండి. వీటిని చేతితోని నలిపేసేసి క్రష్ చేసుకున్నాం అనమాట. మీరు కావాలంటే దీన్ని మిక్సీ జార్లో వేసేసి కూడా కొంచెం ఫైన్గా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం మైదా స్లర్రీలో మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని డిప్ చేసేసి ఈ కార్న్ఫ్లేక్స్ దీంట్లో మనం ఒకసారి మంచిగా కోట్ చేసేసుకుందాము, ఎక్కడ ఖాళీ లేకుండా. చూడండి, ఇలా డిప్ చేసుకున్నాక చేతితో ప్రెస్ చేసుకున్నామంటే మొత్తం అవుతుందన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. మీరు కార్న్ఫ్లేక్స్ ప్లేస్లో కావాలంటే బ్రెడ్ క్రమ్స్ కూడా యూస్ చేసుకోవచ్చండి. కార్న్ఫ్లేక్స్ ఏంటంటే మంచి క్రిస్పీగా ఉంటుందన్నమాట, అందుకని నేను కార్న్ఫ్లేక్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బ్రెడ్ క్రమ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత కడాయిలో నూనె పెట్టుకుని నూనె వచ్చేసి కొంచెం వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసేసుకుందాము. నూనె మరీ ఎక్కువగా వేడిగా ఉండకూడదండి. ఇక్కడ చూపెట్ చూపిస్తున్న విధంగా కొంచెం లైట్గా వేడిగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి అన్నీ లోపల దాకా చక్కగా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట బాల్స్. నూనె బాగా ముందుగా సలసల కాగిందనుకోండి, ఇవి వేయగానే మనకి పైన కార్న్ఫ్లోక్స్ కార్న్ఫ్లేక్స్ అనేవి చక్కగా ఊరికనే ఫ్రై అయిపోతుంది, కానీ లోపల పిండి పచ్చిదనం అలానే ఉండిపోతుంది అనమాట. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము.
ఇలా కార్న్ఫ్లేక్స్ వేసుకుని మనం చేసుకోవటం వల్ల చాలాసేపటి దాకా ఆ క్రిస్పీనెస్ అలానే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా పైన, లోపల వచ్చేసి సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఎంతో నచ్చే మ్యాగీతో ఎప్పుడు ఒకే రకమైన కాకుండా ఇలా ట్రై చేసి ఇవ్వండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందనమాట. చూసారు కదా, అన్ని పక్కల ఇలా మార్చుకుంటా ఫ్రై చేసుకున్నామంటే చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందామండి అంతేను. టొమాటో కెచప్తో వేసివ్వండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, వాళ్ళు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. అంతేనండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, పైన ఎంత క్రిస్పీగా వచ్చిందో, లోపల చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి పైన ఎంత క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.